Hi hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి. మునగాకుతో చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వేడివేడి అన్నంలోకి కాస్తంత గీ వేసుకుని కనుక తింటే చాలా బాగుంటుంది. అలానే ఇది నిల్వ ఉంటుంది కూడా, రెండు మూడు నెలలు చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. అందుకని చెప్పేసి ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దారండి వీడియోలోకి వెళ్ళి. ప్రతి స్టెప్పు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఆయిల్ బాగా హీట్ అవ్వనిచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిపప్పు, దాన్ని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. మనం వేసే పప్పులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాం కదా, కొన్ని కొన్ని త్వరగా వేగుతాయి, కొన్ని కొన్ని నిదానంగా వేగుతాయి, అందుకోసం అని చెప్పేసి. అలాగే మినపగుళ్ళు రెండు టేబుల్ స్పూన్లు వేసి ఒక థర్టీ సెకండ్స్ అంటే రెండు సగం బడ వేగిన దాకా ఫ్రై చేయండి. అలా సగం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే కొంచెం మెంతులు యాడ్ చేసి వాటిని కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఆవాలు అనేవి మనకి చిటపట్లాడాలి. అలా చిటపట్లాడిన తర్వాత జీలకర్ర ఒకటిన్నర టేబుల్ స్పూన్, ధనియాలు మూడు టేబుల్ స్పూన్లు, అలాగే నువ్వులు నువ్వులు అనేవి అస్సలు స్కిప్ చేయొద్దు, ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేయండి. కావాలి అని అనుకుంటే పల్లీలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, స్టోర్ చేయాలి కాబట్టి. చూడండి, ఇలా పప్పులన్నీ ఎర్రగా వేగిన దాకా క్రంచీగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకొని పక్క నుంచి చల్లారనివ్వండి. అదే ప్యాన్లో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసేసి ఇందులో ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చి ఒక పదిహేను దాకా మంచి క్వాలిటీ ఉన్న ఎండుమిర్చి తీసేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి ఖచ్చితంగా. అలాగనే వెల్లుల్లి ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అనేది మీ ఆప్షనల్, నేను పెద్దవి ఒక ఆరు యాడ్ చేశాను. కావాలి అని అనుకుంటే ఒక ఏడు ఎనిమిది అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత వాటిని కూడా తీసి చల్లారనివ్వండి. ఇప్పుడు కొంచెం ఒక రెండు చుక్కలు ఆయిల్ యాడ్ చేసేసి అందులో ఒక హాఫ్ కప్పు దాకా కరివేపాకు. ఇది మునగాకు చూశారు కదా, మునగాకును శుభ్రంగా తెంచి కడిగి ఒక గంట సేపు గాలికి మాత్రం ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసింది. అలా శుభ్రం చేయకపోతే కనుక మట్టి అలా ఉండిపోతాయి, అందుకని చెప్పేసి కడిగి ఆరబెట్టిన తర్వాతే ఈ పొడి స్టార్ట్ చేసేసుకోండి. దాన్ని నేను రెండు కప్పుల దాకా యాడ్ చేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఆకులు రెండు చక్కగా క్రిస్పీగా వేగేంతవరకు నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఇలా క్రిస్పీగా వేగేవాడికి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని కూడా బౌల్లో తీసేసి చక్కగా పక్కన చేసేసుకోండి. ఇప్పుడు అన్నీ వేగాయి కదా, పూర్తిగా వాటన్నిటిని చల్లారిచ్చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మనం పప్పుల్ని మిక్సీ పట్టేసుకుందాం. ఎందుకంటే పప్పులు కాస్త టైం పట్టిద్ది కదా, అందుకని చెప్పేసి మిక్సీ పొడి అవ్వటానికి, అందుకని ముందు పప్పులను వడికే కాస్తంత రుచికి తగ్గట్టుగా ఒక టేబుల్ స్పూన్నర ఉప్పు యాడ్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఉప్పు యాడ్ చేసేసి వీటిని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టేసేయండి.
చూడండి, ఇలా మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లి కూడా వేయించి పక్కన ఉంచుకున్నాం కదా, అవి కూడా చల్లారితే వాటిని కూడా యాడ్ చేసి వాటిని కూడా మెత్తగా అందులోనే పొడి చేసేసేయండి. ఇప్పుడు లాస్ట్లో మనం వేయించిన ఆకుల్ని యాడ్ చేయాలి. వేయించిన ఆకులు ముందుగానే యాడ్ చేస్తే మరీ పొడి పొడిగా అయిపోతాయి. అందుకని ఇది యాడ్ చేసిన తర్వాత ఒక రెండు లేదా మూడు పల్సులు ఇస్తే చక్కగా కలిసిపోతుంది ఆకు అనేది. చూడండి, ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా రెడీ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి ఒక్క చుక్క నెయ్యి వేసుకొని ఈ పొడి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పొడిని ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని చక్కగా తింటే అన్నము ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత బాగుంటుంది. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూశారు కదా, చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకోసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.